హాయ్ ఫ్రెండ్స్, మన మత్స్యకారులు గుర్తించుకొని సినిమా యాక్టర్ నాగార్జున కొడుకు నాగ చైతన్య, అక్కినేని నాగ చైతన్య తండేల్ అనే మూవీ తీయడం జరిగింది ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూసి అందరూ షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేయండి ఫ్రెండ్స్. అయితే గుజరాత్లో డ్రైవర్ తండేల్ అని అంటారు ఫ్రెండ్స్ గుజరాత్ భాషలో. అదే తండేల్ అనే మూవీకి పేరు పెట్టడం జరిగింది ఫ్రెండ్స్, నాగ చైతన్య ఫ్రెండ్స్. ఈ మూవీ అయితే ఎందుకు తీసారో మీకు అర్థం అవ్వాలనేసి మీకు కొంచెం చెప్తున్నాను ఫ్రెండ్స్. పాకిస్తాన్ మన ఇండియా బార్డర్లో ఉంటుండే కూడా పాకిస్తాన్ నేవీ వచ్చి మన బార్డర్లో తీసుకుని వెళ్ళిపోవడం జరిగింది ఫ్రెండ్స్, 20 మందిని గతసారి ఒక 6-6 సంవత్సరాల ముందు. అయితే మన ఆంధ్ర వాళ్ళు అక్కడ ఎంత హింస పడ్డారో పాకిస్తాన్లో, చాలా హింస పెట్టి భోజనం కూడా దొరకని చాలా ఇబ్బందులు పెట్టారు ఫ్రెండ్స్. నాగ చైతన్య మన బాధలను అర్థం చేసుకొని మూవీ తీయడం జరిగింది ఫ్రెండ్స్. ఆయనకి గంగమ్మ తల్లి ఎప్పుడు ఆయన ఆశీస్సులు ఉంటాయని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే ఆంధ్ర ప్రజలు అందరివి గంగమ్మ తల్లి దయ వల్ల ఆయన వాళ్ళ తల్లిదండ్రులు అందరూ బాగుండాలని మేము కూడా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్ నాగ చైతన్యకు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇలాగే ఏట చేస్తునగా మన బార్డర్కి వచ్చి తీసుకొని వెళ్ళిపోయి మన ప్రభుత్వం వాళ్ళు రప్పించడం జరిగింది ఫ్రెండ్స్. తరలించి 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 తీసుకుని వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. ఎంట పెట్టి ఎంట పెట్టి కొట్టు మనుషుల్ని నేవీ అదే షిప్కి ఎక్కించుకొని వెళ్ళిపోవడం జరిగింది ఫ్రెండ్స్. చూశారు కదా ఎలాగ వెళ్ళిపోతుంది షిప్ బోటు, అదే స్పీడ్లో వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. ఎంత హింస పెట్టారో చూశారు కదా ఫ్రెండ్స్ మన ఆంధ్ర వాళ్ళకి పాకిస్తాన్ వాళ్ళు. అక్కినేని వారు మనల్ని అర్థం చేసుకొని నాగ చైతన్య డీమార్చ్లోసం వచ్చి మూవీ తీయడం జరిగింది ఫ్రెండ్స్, తండేల్ అనే మూవీ. ఈ వీడియోలో మీకు అర్థమైపోతుంది. అందరూ చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.